సంక్రాంతి అనగానే పిండి వంటల సందడి గుర్తొస్తుంది. ఈ సంక్రాంతి పిండి వంటల జాబితాలో అస్సలు మిస్ అవ్వని ఐటెం జంతికలు. ఈ వీడియోలో జంతికలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. Hi everyone, welcome back to my channel Telugu home foods. పండుగ కోసం మనం పిండి వంటలు చేసేటప్పుడు వీలైనంత వరకు కొత్త బియ్య పిండిని వాడడం మంచిది. రుచి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అందులోనూ మనం ఈ పండక్కి చేసే పిండి వంటలు ఎక్కువ మొత్తంలో చేస్తాం కాబట్టి పిండిని జల్లెడ పట్టడం మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఇలా చల్లించుకున్న ఈ బియ్యపిండి మొత్తాన్ని ఒక బేషన్లోకి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి బియ్యపిండితో పాటు మినప్పిండిని కూడా వేసుకోవడం వల్ల మనకి జంతికలు సాఫ్ట్గా చాలా క్రిస్పీగా వస్తాయి. ఇక్కడ నేను ఒక టీ గ్లాస్ వరకు మినపగుళ్ళను తీసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ మొత్తాన్ని ఇందులోకి వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు పసుపును కూడా ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. తర్వాత వామును కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోకి వామును వేసుకోవాలి. వామును కూడా ఎక్కువ వేసుకుంటేనే మనకి తినేటప్పుడు ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. తర్వాత ఇందులోకి సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ని కూడా టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే ఇక్కడ నాలుగు కేజీల వరకు పిండిని తీసుకున్నాను కాబట్టి ఒక ఫోర్ స్పూన్స్ వరకు సాల్ట్ని వేస్తున్నాను. కరెక్ట్గా ఇది సరిపోతుంది. తర్వాత కారంని కూడా ఒక two to three tablespoons వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉప్పు, కారం, వాము అంతా బాగా కలిసేలా పిండిలో కలుపుకోవాలి. చాలామంది ఈ పిండిని కలుపుకునేటప్పుడు మామూలు నీళ్లతో కలుపుతారు. అలా కాకుండా గోరువెచ్చని నీటితో కలపడం వల్ల జంతికలు చాలా టేస్టీగా ఉంటాయి. పండుగ కదా, అలానే చుట్టాలు కూడా వస్తారు కాబట్టి జంతికలు ఎర్రగా కాకుండా తెల్లగా అందంగా రావాలి అంటే మంటని హై ఫ్లేమ్లో కాకుండా మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని నిదానంగా కాల్చుకోవాలి. ఇలా గోరువెచ్చని నీళ్ళతో పిండి మొత్తాన్ని గట్టిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం జంతికల్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం చక్రాల గిద్దలు ఉంటాయి కదా, నేనైతే ఇక్కడ ఇత్తడి వాటిని తీసుకుంటున్నాను. త్రీ హోల్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు వీటితో జంతికల్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. అవసరమైతే ఈ జంతికల మిషన్కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు అందులోకి పిండిని మొత్తాన్ని పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం స్టవ్ మీద కళాయిని పెట్టుకొని కళాయిలో ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జంతికల్ని ప్రెస్ చేసుకోవాలి. మరీ పెద్దగా కాకుండా చిన్న చిన్నగా చేసుకుంటే చూడడానికి కూడా చాలా అందంగా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని వీటిని నిదానంగా కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. చాలామంది జంతికలు అనగానే గట్టిగా వస్తాయేమోనని భయపడుతూ ఉంటారు. అలా కాకుండా ఈ వీడియోలో నేను చెప్తున్న విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. బయట దొరికే జంతికలు ఎప్పుడూ దొరుకుతూనే ఉంటాయి, కానీ పండగప్పుడు మనం చేసుకునే జంతికలు ఆ రుచే వేరు. పిండిని కలిపేటప్పుడు ఆ వాము నుంచి వచ్చే వాసన చూస్తుంటేనే పండగ వచ్చేసింది అనిపిస్తూ ఉంటుంది కదా. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, నీళ్ళు ఒకేసారి పోసి పిండిని కలపకూడదు. కొంచెం కొంచెం పోసుకుంటూ పిండిని గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలిపితేనే జంతికల లోపల గాలి లేకుండా చక్కగా వస్తాయి.
మీ ఇంట్లో సంక్రాంతి స్పెషల్ ఐటమ్స్ ఏంటో నాతో కింద కామెంట్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. వాళ్ళు కూడా ఈ పండగకి జంతికల రెసిపీని ఎంజాయ్ చేస్తారు. Thanks for watching.